Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, ఏపీలో వాహనదారులకు అలర్ట్, ఈ డాక్యుమెంట్ తప్పనిసరి, లేకుంటే జైలు శిక్ష, జరిమానా. ఏపీలో ఉన్న వాహనదారులకు మీకు ఒక అలర్ట్ జారీ చేశారంటే అసలు ఏంటో చూద్దాం. ఏపీలో వాహనదారులకు సంబంధించి రవాణా శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్రం ఆదేశాలతో ఇకపై ఇకపై మా లేకుండా నడిపే వాహనాలపై చర్యలు తీసుకుంటారు. ఖచ్చితంగా థర్డ్ పార్టీ బీమా ఉండాల్సిందే అని అధికారులు తెలిపారు. థర్డ్ పార్టీ బీమా అంటే ఇన్సూరెన్స్ పక్కా ఉండాలంట, లేదా కఠిన చర్యలు తీసుకుంటామని అలా హెచ్చరించారంట. రాబోయే రోజుల్లో తనిఖీలు ముమ్మరం చేయాలని, అలాగే వాహనదారుల అవగాహన కల్పించాలని అధికారులు నిర్ణయించారు. ఈ మేరకు జిల్లాలో అధికారులు రవాణా శాఖ కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా ఆదేశాలను జారీ చేశారు. ఈ రవాణా శాఖ కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా ఆదేశాలు జారీ చేశారండి. పక్కాగా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉండాలని. ఏపీలో వాహనదారులకు ముఖ్యమైన గమనిక, ఇకపై ఆ డాక్యుమెంట్ తప్పనిసరిగా ఉండాలి, లేని పక్షంలో జైలు శిక్ష, జరిమానా అంట. చూడండి, ఇదే అంటే థర్డ్ పార్టీకి సంబంధించిన ఇన్సూరెన్స్ పక్కా ఉండాలంట. ఏపీలో వాహనదారులకు ముఖ్యమైన గమనిక, ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై థర్డ్ పార్టీ బీమా లేకుండా నడిపే వాహనాలపై ఫోకస్ పెట్టాలని నిర్ణయించింది. థర్డ్ పార్టీ లైసెన్స్ లేకుండా ఎవరైతే నడుపుతారో వాళ్ళ మీద ఫోకస్ పెట్టిందంట. ముమ్మరంగా తనిఖీలు నిర్వహించాలని అధికారులు సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా బీమా పత్రాలు లేని వాహనదారులపై కేసులు నమోదు చేయించారు. ఈ మేరకు రవాణా శాఖ కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా దీనికి సంబంధించిన ఆదేశాలు జారీ చేశారు. ఈ మనీష్ కుమార్ సిన్హాని అయినా జారీ చేశారంట. చూడండి, కేంద్ర రవాణా జాతీయ రహదారుల శాఖ అంటే మోర్త్ అంటే మోటార్ ఇది ఉంటుంది సార్. కేంద్ర రవాణా జాతీయ రహదారుల శాఖ ఏప్రిల్ రెండున కీలకమైన ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసింది. యాక్చువల్గా ఇది ఇప్పుడు కాదు, ఏప్రిల్ సెకండ్ వీళ్ళు జారీ చేశారంట ఇలాంటి ఒక రూల్. రహదారి భద్రతలో భాగంగా ఇకపై వాహనదారులకు తప్పనిసరిగా బీమా ఉండేలా చూడాలని ఆదేశించింది. ఎవరైతే two wheeler, three wheeler, four wheeler ఎవరైతే నడుపుతారో వాళ్ళకి పక్కాగా ఈసారి ఇన్సూరెన్స్ ఉండాలని భావించిందో దీనికి తగిన దీనికి తగిన విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపింది. ప్రధానంగా థర్డ్ పార్టీ బీమా లేని వాహనాల వల్ల ఏమైనా ప్రమాదాలు జరిగితే ఈ ఘటనలో చనిపోయిన బాధితుల కుటుంబాలకు ఎటువంటి బీమా సాయం అందడం లేదు. యాక్చువల్గా చాలా మంది ఇన్సూరెన్స్ తీసుకోకుండా నడిపేస్తున్నారు, బట్ వాళ్ళు చనిపోతే వాళ్ళు వాళ్ళ కుటుంబానికి ఏ దిక్కు ఉండట్లేదంట. సో అందుకే తప్పనిసరిగా వాహనదారులు బీమా ఉండేలా తీసుకోవాలని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు లాస్ట్ ఇయరే. ఇది ఇలా ఉంటే జూన్ ఫస్ట్ నుంచి అమలు చేయనున్న జరిమానాలపై ఏపీ లారీ యజమానుల సంఘం సిఎస్ జవహర్ రెడ్డిని కలిసింది. ఏపీ లారీ అసోసియేషన్ యూనియన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సిఎస్ జవహర్ రెడ్డిని కలిసారంట. ఓవర్ స్పీడ్ లైసెన్స్ లేకుండా వాహనం నడపడం వంటి ఉల్లంఘనకు విధించే జరిమానాలను పెంచుతూ తీసుకున్న నిర్ణయాన్ని ఆపాలని కోరారు. ఓవర్ స్పీడింగ్ ఇలాంటి ఫైన్స్ ఉంటాయి కదా, అవన్నీ పెంచారంట. సో అవన్నీ తగ్గించాలని రిక్వెస్ట్ చేస్తారంట. లారీకి ఎక్కువ ఎత్తులో లోడ్ ఉంటే గతంలో వెయ్యి జరిమానా ఉంటే ఇప్పుడు ఇరవై వేలకు పెంచారండి. ఇదివరకు వెయ్యి ఉంటే ఇరవై వేలు పెంచారంటండి ఫైన్. అలాగే ఓవర్లోడ్కు రెండు వేల జరిమానా ఉండేది, బట్ ఇరవై వేలకు పెంచిన విషయాన్ని గుర్తు చేశారు. గ్రీన్ ట్యాక్స్ ఇరవై ఐదు వేలకు పెంచడం సరికాదని, కొత్తగా జరిమానా పెంచితే తమ ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిందని వాళ్ళు సీఎస్ జవహర్ రెడ్డిని కోరారంట. మొత్తానికి ఏంటంటే ఏపీలో వాహనదారులు మీకు ఒక ఈ డాక్యుమెంట్స్ తప్పనిసరి, థర్డ్ థర్డ్ పార్టీ బీమా కంపల్సరీ ఉండాలంట. లేని పక్షంలో జైలు విత్ ఫైన్ కూడా ఉందంట. సో తస్మా జాగ్రత్త, ఎవరైతే ఉన్నారో టూ త్రీ ఫోర్ వీలర్స్ వెంటనే మీకు ఉందా లేదో చెక్ చేసుకోండి, లేకపోతే థర్డ్ ఏజెన్సీతో వెంటనే చేయించుకోండి. ఎందుకంటే మన ప్రాణాలతో పాటు రేపు పొద్దున మనం ఏమన్నా అవుతాయి ఈ వ్యక్తులకి, ఆ కుటుంబానికి బీమా సౌకర్యం కల్పిస్తున్నారంట. సో వెంటనే ఎవరైతే లేదో చూసి చేసుకోండి. ఇదైతే నిజంగా ఈ నిర్ణయం తీసుకుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఇది మంచి నిర్ణయం నేను అనుకుంటున్నాను. మరో వీడియో తగలదు, అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.